దాయకమైనటువంటి దినం ఒక మహనీరు ఆరు పుట్టి కోట్లాది మంది మహిళలకు జీవితాన్ని జీవితాన్ని సార్థకత చేసుకునేటువంటి విద్యను మరి జ్ఞానాన్ని అందించినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని మనం ఘనంగా అధికారికంగా టీచర్స్ డేగా నిర్వహించుకోవడం మరింత సంతోషదాయకమని తెలంగాణ రాష్ట్ర మరి మహిళలకు టీచర్స్ కు అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం వాస్తవానికి గత కొన్ని సంవత్సరాలుగా మరి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించాలి టీచర్స్ డేగా నిర్వహించాలనేటువంటి వాదన మన ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు మహిళలు ముఖ్యంగా డిమాండ్ చేశారు కానీ అది పదేళ్లలో తెలంగాణ ఉద్యమం ద్వారా తెలంగాణ సాధించుకున్నా కూడా ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి గొప్ప వ్యక్తులకు ఆ గుర్తింపు అనేది రాలేదు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు కూడా చూసి జయరాజన్న లాంటి గొప్ప కవులను మేధావులను ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళ యొక్క త్యాగాన్ని గుర్తించి వాళ్ళను గౌరవించడంతో పాటు వాళ్ళకెప్పుడు కూడా ఒక పురస్కారాలు గద్దరన్న లాంటి మహనీయులకు కూడా ఇవాళ దోపిడీని ప్రశ్నించినటువంటి మహానేతలకు గుర్తింపునిస్తున్నటువంటి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ విషయాన్ని గత జనవరి మూడో తారీఖు నుంచి అనేక మీటింగ్లలో కూడా మన మన సంఘాలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది ఎట్టి పరిస్థితులలో ఈసారి వచ్చేసారి ఎందుకంటే పోయినసారి మనం తొందరగా వచ్చిన్నాం అధికారంలో ఉన్నాం కాబట్టి అప్పటిదప్పుడు లేదు కానీ నెక్స్ట్ టైం వరకు మీరు ఇది సాధించాలని చెప్పడం జరిగింది దానికి తోడు మరి ఆ అద్దంకి అన్న కానీ మేము కానీ తను మరి ఆ మన రమేష్ గారు నీరు వారందరూ కూడా మొన్న మళ్ళీ మరొకసారి తీసుకురావడం జరిగింది తెల్లారు మేము మరి సీఎం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఒకటే కోరిక చెప్పడం జరిగింది ఇది మహిళలకు మరింత బూస్టింగ్ ని అంటే